Hi friends, welcome to Myra Tasties. స్మూత్గా చపాతీలు రావాలంటే ఏం చేయాలో చూద్దామా? నాకు కావాల్సినంత పిండిని తీసుకొని అందులో సాల్ట్, వాటర్ మాత్రమే నేను యాడ్ చేసుకుంటానండి. ఇంకే విధమైన ఇంగ్రీడియంట్స్ ఇందులో కలపను. అయితే స్టవ్ ప్లాట్ఫామ్ని మాత్రం బాగా ఉపయోగించుకుంటాను. ఎందుకంటే చపాతీ ముద్దని ఎంత ఎక్కువగా మర్దిస్తే అంత మెత్తగా ఉంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఓ గంట పాటు ఈ చపాతీ ముద్దని పక్కన పెట్టేద్దాం. ఇక కాంబినేషన్ కర్రీ అయినా కుర్మాని ఎలా రెడీ చేయాలో చూద్దామా? స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొద్దిగా నూనె వడ్డించుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు కూడా వేసి దోరగా వేగనివ్వండి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త ఎక్కువగానే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. ఎందుకంటే ఇందులో మనం ప్రత్యేకంగా కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కాస్త సాల్ట్ జల్లి టాస్ చేసి మూత పెట్టండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఇదొక చిన్న చిట్కా, అందరికీ తెలిసిందే అయినా మళ్ళీ చెప్తున్నాను. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మనకి ఇందులోనే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కలరింగ్ కోసం పసుపుని కూడా యాడ్ చేయండి. నేనైతే 2 టమాటాలను ముందుగానే ఉడకబెట్టి సిద్ధం చేసుకున్నాను. మీరు టొమాటో ముక్కలు వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టొమాటో ముక్కలు కూడా వేసి బాగా టాస్ చేసిన తర్వాత ముందుగానే ఉడకబెట్టి కట్ చేసి సిద్ధం చేసుకున్నటువంటి బంగాళాదుంప ముక్కల్ని కూడా యాడ్ చేయండి. కాస్త అలా ఇలా కలిపి స్టవ్ని సిమ్లో పెట్టి 2 నిమిషాలు మూత పెట్టండి. ఇప్పుడు 3 చెంచాల శనగపిండిని తీసుకొని లమ్స్ లేకుండా బాగా కలుపుకోండి. మన క్వాంటిటీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులోనే. బంగాళదుంప, ఉల్లిపాయలు బాగా వేగాయి కదా, ఇందులోని ఇప్పుడు మనం కలిపి సిద్ధం చేసుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసి మీ క్వాంటిటీకి సరిపడా అన్నీ కుదిరాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సిమ్లోనే పెట్టి కాస్త కలుపుతూ దగ్గరే ఉండండి, వదిలేసి దూరంగా వెళ్ళిపోకండి. చూశారు కదా ఫ్రెండ్స్, చక్కని కలర్తో మంచి టేస్ట్గా బాగానే వచ్చిందండి. ఇక ఉడుకు పట్టిన తర్వాత సరిపోతుంది అని అనుకున్నప్పుడు అందులోని కొద్దిగా కొత్తిమీరని, కరివేపాకుని కూడా సిద్ధం చేసుకొని అందులో వేసి 2 నిమిషాల పాటు ఉంచి ఇక స్టవ్ మించి దించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూసారా చపాతీ పిండి అనేది ఎంత స్మూత్గా తయారైందో. మీకు కావలసినటువంటి సైజులో ఉండలు చేసుకొని మన బలాన్ని అంతా ఉపయోగించి మాత్రం చపాతీని ఒత్తేయకండి. చపాతీని చాలా తేలికగా మీకు కావలసిన సైజులో చక్కగా రౌండ్గా రెడీ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ టిప్ అయితే ఇప్పటికొచ్చి ఎవ్వరూ చెప్పలేదండి. అందరూ సాధారణంగా చపాతీ ఇలా రెడీ అయిన తర్వాత ఆయిల్ కొద్దిగా అప్లై చేస్తూ అందరూ ఇలా 4 మడతలు వేస్తారు కదా, ఈ తప్పునైతే మాత్రం మీరు అస్సలు చేయొద్దు. అసలు చపాతీ మెత్తగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్ని పాటించండి. నూనె రాసిన తర్వాత ఈ చపాతీని మనం టొమాటో షేప్లో ఇలా, అంటే మోమోస్ ఉంటాయి చూడండి, అలా చక్కగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, అలా చేయటం వల్ల గాలి అనేది లోపలికి చేరుతుంది. చపాతీ చక్కగా పూరీలా పొంగుతుంది మనం చేసినప్పుడు.
ఇదేనండి ఈ చపాతీలో ఉన్న టిప్ అనేది. ఇప్పుడు ఇలా సిద్ధం చేసుకున్నటువంటి మనం మడతపెట్టిన ఈ చపాతీని చక్కగా మళ్ళా తేలికగా ఒత్తుకోండి. గట్టిగా మీ బరువునంతా చపాతీలో ఉన్న గాలి అంతా బయటికి పోయేటట్టుగా ఒత్తేయకండి. చక్కగా ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొక టిప్పు ఏంటంటే, స్టవ్ మీద మనం చపాతీ కాల్చడానికి తవా పెట్టుకుంటాం కదా, ఇదైతే చాలా వేడిగా ఉండాలండి. సిమ్లో ఉండగా చపాతీ అస్సలు చేయొద్దు. వేడిగా ఉన్నటువంటి చపాతీని కాస్త మీడియంలో పెట్టుకొని ఇలా చపాతీని రౌండ్గా తిప్పుకుంటే ఈవెన్గా ఒకేలా అంతా వేడవుతుంది. ఇప్పుడు ఇంకో టిప్ ఏంటంటే, ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత ఏదైనా మీ చెయ్యి కాలకుండా క్లాత్ పట్టుకొని ఇలా చపాతీని నొక్కి పెట్టారంటే చూడండి ఎంత చక్కగా పూరీలా పొంగిందో. ఎక్కడైనా పూరీ పొంగడం చూశారు కానీ చపాతీ ఇంతలా పొంగడం చూసారా? ఇలా పొంగింది అంటే లోపల ఉన్నటువంటి గాలి అంతా కూడా ఉండడం వల్లే చపాతీ అనేది ఇలా పొంగుతుంది. ఇలా పొంగిందంటే ఖచ్చితంగా చపాతీ అనేది చాలా స్మూత్గా వస్తుందని అర్థం అన్నమాట. సో మీరు తప్పకుండా ఈ టిప్పుని పాటించండి. కుర్మాతో ఈ చపాతీని సర్వ్ చేసుకుంటే కనుక ఇంత స్మూత్గా చపాతీ వచ్చినందుకు మీరే ఆశ్చర్యపోతారండి. ఈ చపాతీని మీరు కూడా చేయండి. నాకు మాత్రం ఒక లైక్ ఇచ్చుకోండి.